హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you అండి. Thank you so much. మన వీడియోలు చాలా మంచిగా ఆదరిస్తున్నారు, చాలా మంచిగా చూస్తున్నారండి. మీ అందరికీ thank you so much. ఇంకొక వీడియోతో మీ ముందు వచ్చేసానండి. ఈ వీడియో ఏమంటే సింపుల్ అండి, ఇది హెల్త్కి సంబంధించిన వీడియో అండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అందరూ. ఇది చూసి హెల్త్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోను మేము మన హెల్త్ కోసమే చేస్తున్న ఇది అదే పనిగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్రింక్ పౌడర్ అండి. మరి ఏదో అనుకోద్దండి, పొద్దున్నే మనం పడిగడుపున తాగే డ్రింక్ పౌడర్ అండి ఇది. ఇది దీంట్లోకి వచ్చేసి జీలకర్ర, వాము, సోపు ఇలా కొన్ని వస్తువులు వేసి ఇలా వేయించి ఇలా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఎలా వాడాలి అనేది చెప్తానండి. చాలామంది ఇది ఈ పొడి తయారు చేసిన వీడియో కూడా పెట్టాను నేను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఇది ఎలా తయారు చేసుకోవాలనేది కూడా. ఇప్పుడు ఇది మనం ఎలా వాడాలనేసి చాలామంది మెసేజ్ చేశారండి నాకు. ఇది ఎలా వాడాలి అక్క, చాలా మంచిగా ఉంది కదా ఆయుర్వేదిక్ అన్నీ అనేసి అన్నీ అన్నీ అడుగుతున్నారండి. అందుకోసం మళ్ళీ ఇది వాడే విధానం మేము ముందుకు తెస్తామనేసి ఈరోజు ఇలాగా తెచ్చానండి. ఇంకా మిగతా వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఈ పొడి రెడీ చేసింది ఉందండి. ఇందులోకి వచ్చేసి ఇది వచ్చేసి తొలిచాకు అండి. చూడండి తొలిచాకు మనకి అందరికీ దొరుకుతుందండి, తొలిచాకు ఎక్కడ లేదనేది. ఒక ఉప్పు నిమ్మకాయ అండి ఇది. తొలిసాకు చూడండి ఫ్రెండ్స్, తొలిసాకు ఇది మనకి తొలిసాకు అందరికీ ఉంటుందండి. మనం పూజ చే పూజ చేసుకుంటాం కదా ఇంట్లో, ఆ తొలిసాకు తీయకూడదు. మనం పక్కన వేరే ఒక కుమ్మెట్లో వేరే చెట్టు వేసుకొని ఆ తొలిసాకు వాడచ్చండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేస్తామో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకుందామండి, స్టవ్ వెలిగించేస్తాము. ఇది వచ్చేసి నేను ఒక మనిషికి అయ్యేంత చేస్తున్నా అండి, ఒక మనిషికి అయ్యే డ్రింక్ ఇది. ఇందులోకి ఒక కప్పు వాటర్ చూడండి, ఇలా పెద్ద కప్పు తీసుకోవాలండి వాటరు, చిన్న కప్పు కాదు, ఇలా పెద్ద కప్పు నిండా వాటర్ తీసుకోవాలి. ఇది వచ్చేసి ఒక మనిషికి తయారవుతుందండి ఇది. ఇలా ఇందులోకి వాటర్ వేసేయాలండి. ఇలా ఒక కప్పు అండి చూడండి, ఇలా ఒక కప్పు వేసేసాను చూసారు కదా. ఇందులోకి మనకి మనం ఒక స్పూన్ ఫస్ట్ నీళ్ళు వాటర్ మరగనిచ్చాలండి, మరగనిస్తాము. ఇది డ్రింక్ చాలా ఉపయోగపడుతుందండి మనకి. అసలు ఎంత ఉపయోగం అంటే అంత ఉపయోగము, ఆడోళ్ళకి కానీ మొగలు కానీ ఎవరైనా ఈ డ్రింక్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆడోళ్ళకైతే ఇంకా ఉపయోగపడుతుందండి. మనము డెలివరీ అయిన తర్వాత పొట్టలు పెరుగుతాయి కదా, ఆ పొట్ట అనేది చాలా కరిగిస్తుంది ఇది. ఆ తర్వాత మనకి పిసిఒడి ప్రాబ్లం ఉంటుంది కదండి, చాలామందికి ఇప్పుడు పిసిఒడి ప్రాబ్లమే సమస్య ఎక్కువ ఉంది. తర్వాత పీరియడ్ రావడం చాలా కష్టం కదండి ఇప్పుడు కాలంలో ఆడవాళ్ళకి, ఎందుకంటే రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అలా వస్తూ ఉంటుంది. అది కూడా ఇది దీనివల్ల కరిగిచ్చేస్తుందండి. అలా లేకుండా నెల నెల ఖచ్చితంగా వస్తుంది ఇది వాడడం వల్ల.
నేను కూడా చాలా డబ్బులు పెట్టుకున్నా అండి హాస్పిటల్కి. ఇది వాడిన తర్వాత నాకు చాలా డిఫరెన్స్ వచ్చింది. డాక్టర్ని అడిగిన తర్వాత ఇవన్నీ కూడా యూజ్ చేస్తున్నా నేను, సొంతంగా అయితే ఏది చేయలేదు. డాక్టర్ని అడిగి వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత నేను ఇలా యూజ్ చేస్తున్నానండి అన్నీ. ఇలా చూడండి, నీళ్ళు మరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా వాడచ్చు ఇది, ఎంత ఎవరైనా వాడచ్చు. ఇలా ఒక స్పూన్ అండి, చూడండి, ఒక స్పూను, ఒక గిన్నె, ఒక కప్పు వాటర్కి ఒక స్పూన్ అండి. ఇలా చూడండి, ఒక స్పూన్ వేసేస్తూ ఉన్నా. చాలామంది అడిగారండి ఇది ఎలా వాడాలక్క ఒకసారి చెప్పండి ప్లీజ్. మీరైతే వీడియో పెట్టారు, అది ఈ పొడి తయారు చేసే వీడియో పెట్టానని చెప్తున్నా కదండి, అది పెట్టాను. కానీ అది వాడే విధానం తెలియదు అక్క మాకు, అదైతే పెట్టారు మీరు మంచిగా హెల్త్కి, మేమంతా ట్రై చేస్తాము అని చెప్పి చాలామంది మెసేజ్ చేశారండి. అందుకోసం ఇలా ట్రై చేస్తున్నా, మళ్ళీ మీకు మీ ముందుకు ఈ వీడియో తెస్తూ ఉన్నాను నేను. ఇదైతే నేను ఒక మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా అండి. అంతకుముందు నాకు కూడా తెలియదు ఎలా ఉపయోగపడుతుందని, తర్వాత నాకు తెలిసింది. తెలిసి నేను కూడా చాలా తగ్గానండి, తగ్గాను. ఆరోగ్యం సమస్యలు కూడా చాలా మెరుగుపడినాయి నాకు. మెయిన్ పిసిఒడి ప్రాబ్లం తగ్గిపోయిందండి నాకు ఇప్పుడు. ఎందుకంటే చాలామంది ఇంట్లోనే ఉంటాము, ఆడవాళ్ళు ఎక్కువ కొంచెము ప్రెజర్ పడే వర్క్ చేయం కదండి. ఇదో చూడండి, ఇది మరుగుతూ ఉంది. అందులోకి తులసి ఆకులు అండి, చూడండి తులసి ఆకులు కూడా. నిమ్మకాయ లాస్ట్లో పిండుకోవాలండి, తాగేటప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి, పక్కనే పెట్టేస్తున్నా. ఈ తులసి ఆకులు కూడా అండి, తులసి ఆకుల్లో కూడా చాలా ఉపయోగపడేటివి ఉన్నాయండి మనకి. తులసి ఆకులో కూడా ఆరోగ్యానికి ఉపయోగపడేటివి. కానీ పూజ చేసే తులసాకు ఎప్పుడు తెంపకూడదండి. మనము ఇంట్లో పూజ చేయడానికి పెట్టుకుంటాం కదా, ఆ తులసాకు అయితే ఎప్పుడు తెంపకూడదు. మనం మామూలుగా పక్కన కొంచెం వేరే కింద ప్లేస్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంకో కుమ్మిట్లో ఉంటే ఆ కుమ్మిట్లో వేసేసుకోవచ్చు. ఈ తులసి తులసి చెట్టు ఆ తులసాకు తీసుకోవాలండి. తీసుకొని ఇలా చూడండి, ఇలా బాగా మరిగించుకోవాలండి. ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరిగించాలండి. ఒక పది నిమిషాలన్నా మరిగించాలి. మరిగితేనే ఆ పొడిలో ఉండేదంతా, తర్వాత తులసాకులో ఉండేదంతా వాటర్ లేక వచ్చి అప్పుడు అది డ్రింక్ తయారవుతుంది. అది తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. పీరియడ్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందని చెప్పాను కదా. మనకి హార్మోన్స్ తక్కువ ఉంటాయంటే అవి కూడా వచ్చేస్తాయండి దీనివల్లను, కంట్రోల్గా సరిపోతుంది. అందుకోసం నేను ఇలా వాడి తగ్గించుకున్నానండి, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి ఇలా వీడియో తీసి మీ ముందుకు తెస్తున్నా అండి. ఇది తాగడం ఎలా అంటే పొద్దున మనము పొద్దున్నే పడిగడుపున తీసుకోవాలండి. మళ్ళీ తర్వాత నైట్ పనుకునేటప్పుడు తీసుకోవాలి. కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజులు కూడా చేయాలండి. ఇవి ఇది ఒక్కటే వాడితేనేం తగ్గము, కొన్ని ఎక్సర్సైజులు చేయాలి. కొంచెం ఫుడ్ కంట్రోల్ ఉండాలండి, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు, కొంచెం ఫుడ్ కంట్రోల్ ఉండాలి. వాకింగ్ అయితే తప్పనిసరి రోజుకి ఒక అర్ధ గంట వాకింగ్ అన్నా చేయాలండి మనము. కనీసం ఒక అర్ధ గంట వాకింగ్ అన్నా చేస్తేనే ఈ డ్రింక్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. మనం ఊరికే ఒక గ్లాస్ తాగి పండుకుంటే అయితే ఏం తగ్గము.
ఒక గంట వాకింగ్ చేయాలి. తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయాలి ఇంట్లో. అప్పుడు మనకి ఈ డ్రింక్ పనిచేస్తుందండి. ఇలా చూడండి, ఇలా చూసి ఇలా తయారు చేసుకొని నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా అంటే నెలకి ఐదు కేజీలు ఖచ్చితంగా తగ్గుతారండి. నేను తగ్గాను కూడా, చాలామంది కూడా వాడుతున్నారని చెప్పేశారు. చాలామంది కూడా మంచి రెస్పాండ్ వచ్చింది. అందుకోసం ఇలా చెప్తున్నానండి. ఇది చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది. ఒక రెండు నిమిషాలు ఉడికితే అయిపోతుంది. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు ఉడికి ఐదు నిమిషాలు ఉడికిచ్చేసాను. ఇంకా ఆఫ్ చేస్తున్నా అండి. మొత్తం పది నిమిషాలు ఉడికిచ్చేసానండి అండి నేను చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు. తర్వాత ఇది వచ్చేసి ఇలా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇది మనము కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చల్లార్చుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఇట్లా ఒక కప్పులే వడేసుకోవాలండి. వడేస్తాను ఇప్పుడు, కప్పులోకి తీసేస్తాను అంతా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కప్పులో వడేస్తున్నా మీ ఎదురుగి. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పు నిండా వేసాను నేను, కానీ సగం కప్పు బాయిల్ అయిపోయింది. ఇలా రెడీ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము నిమ్మకాయ పిండుకోవాలండి. చూడండి, నిమ్మకాయ ఇలా ఒక హాఫ్ హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే రోజు సరిపోతుందండి మనకి ఒక రోజుకి. ఇలా హాఫ్ నిమ్మకాయ. ఇది మనకి నిమ్మకాయ వాడలేము అనుకునే వాళ్ళు కొంతమంది వాడలేరు కదండి. అలాంటి వాళ్ళు ఇది ఆర్గానిక్ బెల్లం వేయచ్చండి. ఆర్గానిక్ బెల్లము ఇద్దో ఇలా ఫ్రెండ్స్, ఆర్గానిక్ బెల్లం అది ఇద్దో ఇలాగా ఇది కూడా వేసుకొని వాడచ్చు. కానీ నేనైతే నాకు అలవాటు అయిపోయిందండి, అందుకే నిమ్మకాయ వేసుకొని వాడతాను. ఇలా తీసుకొని తాగేసేదానండి. ఇంకా ఇది మా ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.